సాధారణంగా ఇంట్లో కుక్కలను లేదా పశువులను ఇంటి ముందు కట్టేస్తారు. అందుకు భిన్నంగా ఓ వ్యక్తి ఇంటి ముందు కూడా పిల్లిని తాడుతో కట్టి దృశ్యాన్ని గమనించి ఇదేమిటని అన్- ఇంటి యజమాని బోయిన లక్ష్మణ్ను అడగగా ఇంట్లో పాలు, పెరుగు, అన్నం వస్తువులను పడేయడంతో పాటు వస్తువులను చిందరవందర చేస్తుందని ఇలా తాడుతో కట్టివేసినట్లు ఇంటి ఓనర్ తెలిపారు. పొలం పనులకు వెళ్లి వచ్చే వరకు ఇంట్లో వస్తువుల మొత్తం కింద పడి ఉంటున్నాయని, దీంతో ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. ఇప్పుడు పిల్లిని తాడుతో కట్టివేయడంతో ఎలాంటి ఇబ్బంది లేదు అని, ఇంటి చుట్టుపక్కలకు పశువులు, కోతలు.
మనం చేద్దాం. చూస్తే పన్నెండు పన్నెండున్నర అయితే కరెక్ట్ ఒకటింటికి
వస్తుంది పిల్లి. దా బిస్రా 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 అది పెట్టాలండి. దా.
ఏ కట్టేస్తారు
ఇంకో గిన్నె కట్టేస్తా.
కట్టి
సరే రాదు. ఇదే తర్వాత కొడుతున్నాడా? రే, ఇదో తర్వాత కొడుతున్నా.
బొచ్చడు మా ఇంట్లో.
నువ్వు ఇస్తావు బాగానే, నీకు నారమట్లకే సరిపో. పిల్లి పిల్లలు బొచ్చుడున్నాయి మా అత్తమ్మ వాళ్ళు ఇంటికాడ, కానీ నేను తెచ్చుకోవాలి.
మంచిగా వెరైటీగా ఉండాలి, వెరైటీ ఉంటే వాస్తవి.
అదే మరి ఇటు చూడండి, పెట్టండి.
ఇక్కడ మెయిన్ దారి ఈ ఒడ్ల కాడు తెల్లగా ఉంటుంది చిల్లి.
ఓమో, నీ బండి కింద రెండు పడ్డాయి. నల్ల పిల్లి తాగిన, తెల్ల తాగిన, ఈ కలర్ పిల్లి.
అది మెక మన ఇది మన మెకసు అంటే ఇది కాదు, మన మనుషులు వేసుకునేది కాదు, మన రైతులు కొట్టేది
అమ్మో, ఇప్పుడే అడుగుతాను పట్ట. ఆ చినిగిపోయిన పట్టలు అన్నీ నేస్తావా? పోయినిమ్మ మా పిల్లిని కట్టేస్తాం. పిల్లి అంటే ఆగం చేస్తుందని పొద్దున్న కట్టేస్తాం, సాయంత్రం కట్టేస్తాం. ఇక పనికి పోయేటప్పుడు మళ్ళీ ఇప్పుతాం మేము. ఇప్పితే సాయంత్రం మళ్ళీ పండుకునేటప్పుడు కూడా కట్ నైట్ పూట కట్టాము. ఇక ఈతల ఉందిగా అల్ల పండుకుంటాం. పెరుగు గిట్ట పాలు గిట్ట పారవస్తుందని కట్టేస్తాం అంతే. భోజనం మేము పాలతో పెడతా, పెరుగుతో పెడతా. ఏదైనా కూరగాయల భోజనం కూడా తింటుంది, అన్నీ తింటుంది. చికెన్ తింటుంది, మటన్ తింటుంది, చేపలు తింటుంది. కూరగాయలు ఏ కూర వండినా కూడా వేసినా కలిపెట్టినా తింటుంది.